ఇప్పుడు LOKESH పైన సోషల్ మీడియాలో అతన్ని అవమానపరిచినట్టుగా ఏదో పెట్టారు కాబట్టి జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినట్టుగా నేను చూశాను. రాజకీయ నాయకులు ఎప్పటికైనా తెరిచిన పుస్తకం, వాళ్ళపైన విమర్శంటే చూడాల్సిందే, తిట్లు భరించ మంత్రసాని ఒప్పందం అదంతా. మంత్రసాని ఏదొచ్చినా స్వీకరించాల్సిందే. రాజకీయ నాయకులు ఉన్న వాళ్ళు పొగడ్తలకి సిద్ధంగా ఉండాలి, తెగడతలకు సిద్ధంగా ఉండాలి, పూలదండలకు సిద్ధంగా ఉండాలి, చెప్పుల దండలకు సిద్ధంగా ఉండాలి. అటువంటి వాళ్ళు రాజకీయాలు ఉండాలి. లేకుంటే రాజకీయాలు ఉండాల్సిన పని లేదు, వ్యాపారం చేసుకోవచ్చు పోయేవారు వాళ్ళు కావాలంటే. పోనీ ఒక విమర్శ వస్తే ఆ విమర్శని స్పోర్టివ్గా తీసుకొని ఆ మిస్టేక్స్ని అధిగమించేటువంటి వ్యక్తి రాణించగలరు తప్ప నా లోపలను బయట చెప్తావా అని చెప్పేసి నోరు మూసిన ప్రయత్నిస్తే అది ఇంకా అతఃపతాళలోకానికి పోతారు తప్ప పైకి రారు వాళ్ళు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకసారి నేను గట్టిగా స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళ క్యాబినెట్లో నారాయణ పద్దాక మన మీద పడుతున్నాడు, ఆయన సంగతి తేల్చాల్సింది విషయం చెప్పారు. దానికి ఆయన ఏం చెప్పాడంటే, ఆయన నోట్లో నోరు పడితే పోతారు మీరు, ఏ సమస్య పైన మనం విమర్శిస్తున్నాడు ఆ సమస్యను పట్టుకోండి, అది పరిష్కారం చేయండి, అప్పుడు ఆయన నోరు ఆయన మూతపడిపోతుంది. మీరు సమస్య జోలికి పోకుండా ఆయన జోలికి వెళ్తే మాత్రం మిమ్మల్ని బట్టలు తీసి కూడా నదులు పెడతారు చెప్పాడు. ఎందుకంటే రాజకీయాల్లో విమర్శ తప్పదు. వ్యక్తిగతంగా మేము విమర్శిస్తే అది తప్పు. అప్పుడు LOKESH వ్యక్తిగతంగా విమర్శించే కదా అనొచ్చు, నువ్వు పైకి వచ్చేవాడు. మొన్న ఒక ఫంక్షన్ కనిపించాడు, అంటే కంగ్రాట్స్ అని చెప్పారు. ఏంటి అంకుల్ రోజు తిరుగుతున్నారు మమ్మల్ని అన్నాడు. నీకు ఆయుష్ పెరగాలంటే మమ్మల్ని మేము తిట్టాల్సిందే నేను అని చెప్పాడు. మా విమర్శ నీకు ఆయుష్ పెరుగుతుంది, అది సద్వినియోగం చేసుకుంటే. మా విమర్శల్ని వ్యక్తిగతంగా ఆయన లోపం చేశాడు, తడబడ్డాడు. ఎవరైనా తడబడతారు. ఇప్పుడు మేము కూడా శత జయంత వర్ధంత జయంత మేము కూడా కన్ఫ్యూజ్ అవుతున్నాం. అనుభవ రాజకీయ నాయకులు కన్ఫ్యూజ్ అవుతుంటాం. అట్లా కన్ఫ్యూజ్ అయిన మాట వాస్తవమే అన్నాడు. సెటరైట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సోషల్ మీడియాలో హెకిల్ చేశారు, రాజకీయ నాయకులు హెకిల్ చేయకుండా ఇంకేం చేస్తారు మీరు? పొలిటికల్ లీడర్ని హెకిల్ చేస్తేనే మీకు ఉపయోగం, ప్రజలకు ఆనందపడతారు. మా మిస్టేక్స్ కూడా మేము సరిదిద్దుకుంటాం తప్ప మమ్మల్ని పొద్దాక మేము పొగుడుతామంటే మోడీలాగా అయిపోతారు. అది ఒక సంకుచిత స్వభావంతో టీడీపీ ప్రభుత్వం ప్రయాణం సాగిస్తూ ఉంది. దీన్ని వాళ్ళు మార్చుకోవాలి. తర్వాత ప్రజాస్వామ్యాన్ని మీద దాడి చేస్తున్నారు, విపక్షాలపైన ఆందోళనపైన దాడి చేస్తున్నారు, అలా చేయడం లేదు.
మీరంతా ప్రతిపక్షంలో ఆందోళన చేసేవాళ్ళే కదా. చిటికి మాటికి అసెంబ్లీలో దిగ్బంధం చేసేవాళ్ళు, బయట దిగ్బంధం చేసేవాళ్ళే. ఇప్పుడుకొచ్చేకాడికి మీరంతా పతివ్రతలు అయిపోయారా? అధికారంలో కూర్చున్నాక కూడా మేమేమంటున్నాం, ఇష్యూని ఎక్స్పోజ్ చేస్తున్నాం, దాన్ని పరిష్కారం చేయమని అంటున్నాం. మీరే చెప్పారు వాంపిక్ని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పారు, కడప స్టీల్ని మేము స్వాధీనం చేసుకుని కట్టిస్తామని చెప్పారు, సోంపేట దగ్గర ఉన్నటువంటి విద్యుత్ భూమిని మొత్తం క్యాన్సిల్ చేస్తామని చెప్పి అన్నారు. అంతా మీరు చెప్పిన మా హామీలే. మీరు చెప్పిన హామీని మీరు అమలు చేయడం లేదు, అమలు చేయమని కోరుతున్నాం. మీరు చెప్పిన దాన్ని అమలు చేయమని మేము కోరుతుంటే మా నోరు నొక్కాలని ప్రయత్నిస్తున్నారు.